నమస్కారం, welcome to Food and Yoga with Madhavi. మనం ఈరోజు నీ పెయిన్ రిలీవ్ చేయడం కోసం కొన్ని యోగా ప్రాక్టీసెస్ చేద్దాం. సో నీ పెయిన్ రావడానికి మెయిన్ కారణాలు మొదటగా ఓవర్ వెయిట్. సో వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. తర్వాత డైట్, సో న్యూట్రిషియస్ డైట్ తీసుకోకపోవడం వల్ల, అందులో సాల్ట్స్ అవి ఎక్కువగా ఉండటం వల్ల కూడా మనకి నీ ప్రాబ్లమ్స్ రావచ్చు. తర్వాత muscles around the knee, joints దగ్గర అన్ని కూడా లిగమెంట్స్ ఇవి టైట్గా ఉన్నా కూడా మనకి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో మనం జా జాయింట్స్ని ఫ్లెక్సిబుల్ చేసుకుని లిగమెంట్స్ వీటన్నిటిని కూడా మజిల్స్ అరౌండ్ the knee strengthen చేసుకుని, ఫ్లెక్సిబుల్ చేసుకుని స్ట్రెంథన్ చేసుకుంటే, అండ్ అక్కడ సర్క్యులేషన్ కూడా మంచిగా పెరగడం వల్ల, ప్రాణశక్తి వెళ్ళి న్యూట్రిషన్ బాగా వెళ్ళటం వల్ల మనకి పెయిన్ రిలీఫ్ వస్తుంది అనమాట. సో మనం నిదానంగా చేసుకోవాలి, కంఫర్టబుల్గా మన ఓన్ ఫేజ్లో మనం చేసుకుంటూ వెళ్ళాలి. సో ఈరోజు మనం అన్ని పడుకుని లయింగ్ డౌన్ పొజిషన్లోనే చేస్తాం. ఎందుకంటే ఎవరైనా వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ, సివియర్గా పెయిన్ ఉన్నా కానీ కూర్చొని చేయడానికి ఇబ్బంది పడతారు. సో మనం లయింగ్ డౌన్ పాస్చర్లో మనం బెడ్ మీద పడుకునైనా ఇది చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఎవ్రీడే కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసుకుని చూడండి, మనకి డిఫరెన్స్ వస్తుంది. ఓకేనా? ఎలా చేయాలో చూద్దాం. సో మనం సో లయింగ్ డౌన్లోనే మనం టో అండ్ యాంకిల్ని ఇవన్నీ కూడా స్ట్రెచ్ చేస్తాం. సో పడుకునేటప్పుడు ఎప్పుడైనా always roll on to one side, lie down on your back. Okay, మనం రెండు కాళ్ళు స్ట్రెచ్ చేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ కంఫర్టబుల్గా లేదు అన్నవాళ్ళు you can bend the knees and then stretch. Okay, hands by the side. First ఒక్కొక్క లెగ్ని మనం రైజ్ చేయాలి. సో ఈ పొజిషన్లో రైజ్ చేయొచ్చు, లేకపోతే ఈ పొజిషన్లో రైజ్ చేయొచ్చు, మీకు ఎక్కడ కంఫర్ట్ అయితే అక్కడ. సో బెండ్ your toes, టోస్ని ఇలా బెండ్ చేసుకోండి. వన్, మీకు ఈ పొజిషన్లో ఇలా కష్టం అనిపిస్తే కింద పెట్టేసుకోండి. బెండ్ చేయండి టోస్ని. One, two, three, four, five. తర్వాత యాంకిల్ స్ట్రెచ్ చేద్దాం. Try to touch your toes to the floor and back. Two, three, నిదానంగా చేసుకోండి. ఫోర్, ఫైవ్. తర్వాత ankle rotation, rotate your ankle, make a big circle, పెద్ద చక్రం, పెద్ద సర్కిల్ చేయాలి. Two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. So మనం ఇప్పుడు ఎవ్రీడే ఈ జాయింట్స్, టోస్, కాలు వేళ్ళని, యాంకిల్స్ని వీటిని స్ట్రెచ్ చేస్తూ మంచిగా రొటేట్ చేస్తూ ఉంటే అక్కడ లూబ్రికేషన్ బాగుంటుంది, సర్క్యులేషన్ బాగుంటుంది, దానికి కావాల్సిన ఎనర్జీ, ప్రాణశక్తి అంతా వస్తుంది. కాబట్టి పెయిన్స్ కానీ వాపులు కానీ ఇట్లాంటివి ఏమి లేకుండా నీరు కూడా అక్యుములేట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ప్రతిరోజు చేసుకోవాలి ఈ మూమెంట్స్ అన్నీ కూడా. Stretch the left leg out. కావాలంటే ఈ లెగ్ని బెండ్ చేసుకోండి, కావాలంటే స్ట్రేట్ కూడా ఉంచుకోవచ్చు. One, two, three, four, five. మనం ఎక్కువైనా చేసుకోవచ్చు, but begin with five. One, ankle stretching చేస్తున్నాం. టూ, సో మనం స్ట్రెచ్ చేయడం వల్ల ఇప్పుడు calf muscle, back leg muscle stretch అవుతుంది. అబ్జర్వ్ చేయండి, మనం ఏ స్ట్రెచ్ చేస్తున్నా మన మైండ్ మొత్తం కూడా ఆ స్ట్రెచ్ మీద మజిల్ ఎలా స్ట్రెచ్ అవుతుంది, ఎలా రిలాక్స్ అవుతుంది అని గమనించాలి. Four, five. Ankle rotation. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. చక్కగా టోస్, యాంకిల్ స్ట్రెచ్ అయ్యాయి, even calf muscle and shin కూడా స్ట్రెచ్ అయ్యి గమనించండి. Now we try with both legs, feet together, knees together. Try to touch with the toes. మంచి ఫ్లోర్కి టచ్ చేయడానికి ట్రై చేయండి. Hold there. Five, four, three, two, one. Slowly stretch your legs back, toes towards the body. Feel the calf muscle, bottom of the leg మంచి స్ట్రెచ్ అవుతుంది, గమనించండి. Slowly try to touch your toes to the floor. Hold there. Five, four, three, two, one. Slowly backward. Hold there. Five, four, three, two, one. One last time try to touch your toes to the floor. Hold there. So మనకి కాళ్ళ వాపులు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో కాళ్ళ వాపులు వస్తున్నాయంటే అక్కడ ఎనర్జీ వెళ్ళట్లేదు అని అర్థం. సో నీళ్లు అక్యుములేట్, వాటర్ అక్యుములేట్ అవుతుందంటే ఎనర్జీ వెళ్ళట్లేదు అని అర్థం. సో ఎవ్రీడే మనం ఈ స్ట్రెచెస్ ఇవి చేసుకుంటూ కొంచెం లెగ్ రైజ్ చేసి అలా పెడుతూ ఉంటే ప్రాణశక్తి బాగా వెళ్తుంది. హార్ట్ నుంచి కాళ్ళకి వెళ్ళింది, మళ్ళీ బ్యాక్ బ్యాక్ వీనస్ ఫ్లో మనకి రావట్లేదు కాబట్టి ఈ స్ట్రెచెస్ తప్పకుండా చేసుకోవాలి. Ankle rotation. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. Slowly bend both knees. మీకు కంఫర్ట్ అయితే ఒక లెగ్ స్ట్రైట్గా ఉంచుకోవచ్చు, లేదా బోత్ లెగ్ స్ట్రైట్ బెండ్ చేసి ఉంచండి. స్లోగా ఒక లెగ్ రైజ్ చేయండి ఇలా. Okay, slowly and try to touch your heel to hip. One, two, three, four, five. Relax the right leg. Slowly raise the left leg up. ఎంత వీలైతే అంత లేపండి. One, two, three, four, five. Slowly raise the left right leg up. ఇప్పుడు మనం ఒక సర్కిల్ చేద్దాం. So make a big circle with the toe. Two, three, four, five. Reverse. మనం ఫైవ్ ఫైవ్ చేస్తున్నాం, మీరు గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకోండి. ఫైవ్ నుంచి ten, ten to fifteen, fifteen to twenty. Three, four, five. Relax. Slowly raise the left leg up, make a big circle. ఆ బిగ్ టోన్తో ఒక పెద్ద ఓ సర్కిల్ చేయాలి. Three, four, five. Reverse. One, two, three, four, five. Relax. Feet together, knees together. ఇది మనం చేసినప్పుడు మజిల్స్ స్ట్రెచ్ అవుతూ ఉంటాయి, గమనించండి. అక్కడ సర్క్యులేషన్ ఎలా అయింది ఏంటి గమనించి, అవి సర్క్యులేషన్ మంచి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఇప్పుడు now both legs, feet together, knees together. Comfort అయితేనే చేయండి. So back of the spine floor మీద ఉండాలి. పొట్ట లోపలికి పుల్ చేయండి, మొత్తం ఫ్లోర్ ఫ్లోర్ మీద టచ్ అవుతుంది బ్యాక్ మొత్తం. థైస్ క్లోజ్ టు చెస్ట్, ఇలా రేజ్ చేసి ఉంచండి. Okay, slowly bend the knees. Try to touch your heels to hips. One, two, three, four, five. Relax. ఇక్కడ మనం స్ట్రెచ్ చేసాం కదా, ఏ మజిల్ స్ట్రెచ్ అయ్యాయి, కాఫ్ మజిల్, హ్యామ్స్ట్రింగ్స్, క్వాడ్రిసెప్స్, ఏమేమి స్ట్రెచ్ అయ్యాయి, అక్కడ నీస్ దగ్గర ఎలాంటి సర్క్యులేషన్ ఉంది గమనించండి. Heat, feel the heat. తర్వాత ఒక బ్రెత్, రెండు బ్రెత్లు తీసుకున్న తర్వాత మీకు కంఫర్ట్ అయితే కంటిన్యూషన్ చేయొచ్చు. Make a big circle with toes. So knee rotation అనమాట. Two, three, four, five. Reverse. One. మీకు బోత్ లెగ్స్ కంఫర్టబుల్ అయితేనే చేయండి. Three, four, five. Relax. ఇది కూర్చుని చేయాలంటే చాలామంది కష్టపడతారు, ఎందుకంటే బ్యాక్ మీద కొంచెం వెయిట్ పడుతుంది. సో కోర్ వీక్గా ఉన్నా కానీ అలా చేయడం ఇబ్బంది పడతారు. కాబట్టి ఇది ఈజీగా చేసుకోవచ్చు. Bring the breath to normal. Slowly palms next to the body. Now thighs close to chest. ఇప్పుడు థైస్ క్లోజ్ టు చెస్ట్ తెచ్చాం కదా, just stretch your legs out and in. ఒకవేళ మీకు ఇది కష్టంగా అనిపిస్తే లెగ్ స్ట్రెచ్ చేయండి, లేదా బెండ్ చేయండి. Thigh close to chest. One, two, three, four, five. Hold చేయండి. ఇలా ఈ పొజిషన్లో హోల్డ్ చేస్తే మనకి again we are holding the stretching the muscles, స్ట్రెంగ్త్కి అనమాట ఇది. Three, two, one. Relax. Now bend the knee, thigh close to chest. One, two, three, four, five. Stretch your leg out, hold there. Five, four, three, two, one. Relax. Just feel the stretch. ఒక రెండు బ్రెతులు తీసుకోండి, రిలాక్స్ అవ్వండి.
Now slowly thighs close to chest. Stretch your legs out and in. Make sure మన పొట్ట లోపలికి పుల్ చేసి ఉంచాలి, బ్యాక్ మొత్తం ఫ్లోర్ మీద ఉండాలి. ఎక్కడ స్ట్రెస్ స్ట్రెయిన్ ఉండకూడదు. Inhalation, exhalation. Two, three, four. Fifth one, if comfortable, hold. Normal breathing. Breathing is from chest and clavicle. Five, four, three, two, one. Slowly relax. Bring the breath to normal. Now interlock our fingers, palms under your head. One last side cycle. Now leg, left foot on the floor, raise the right leg up. Forward cycling. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. Slowly raise the left leg up. Forward cycling. One, two, three, four, five. Reverse. One, two, three, four, five. Relax. Slowly we try with both legs. Forward cycling. మీకు కంఫర్ట్ అయితేనే చేయండి, కంఫర్టబుల్గా లేకపోతే రెండు లెగ్స్ చేయొద్దు. One, two, three. పొట్ట లోపలికి ఉండాలి, back of the spine floor మీదే ఉండాలి. మీకు ఇలా లేకపోతే ఓన్లీ సింగిల్ లెగ్స్ చేయండి. కొద్ది రోజులు అయిన తర్వాత కంఫర్ట్ వస్తుంది, స్ట్రెంత్ కూడా పెరుగుతుంది, అప్పుడు బోత్ లెగ్స్ చేయండి. కంఫర్ట్ ఉన్నవాళ్ళు both legs. One, two, three, four, five. Relax. Bring the breath to normal. Feet apart, feet turned outward, hands apart, palm facing towards the ceiling, eyes closed. Just observe the changes.
Slowly bend your knees, feet hip distance apart, palms on your thighs. Inhale చేస్తూ tighten your glutes, raise your hips up. Exhaling. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. One last inhalation. Hold there. Normal breathing from chest and clavicle. Last three, two, one. Exhaling, relax. Slowly feet together, knees together, thighs close to chest. Severe knee pain unte interlock your fingers, hug at the thighs. Okay, I'm comfortable అనుకుంటే ఇక్కడ హోల్డ్ చేయొచ్చు. Pull the belly in. మీకు కంఫర్ట్ అయితే నెక్ పెయిన్ కానీ షోల్డర్ పెయిన్ కానీ ఇక్కడ ఏం పెయిన్స్ లేకపోతే raise your chest, head up, kiss your knees, hold there. మీరు కంఫర్టబుల్గా ఉంటే hold here, hug here, hold there. Knee pain ఉంటే మాత్రం ఇక్కడే పట్టుకోండి. Last three, two, one. Neck pain ఉంటే మాత్రం rest the head on the floor. Slowly bring the breath to normal. Interlock your fingers, keep it under the head. Slowly thighs close to chest. Slowly bring the knees towards the right armpit. Look to the opposite side. Just hold there. Five. Normal breathing from chest and clavicle. Four, three, two, one. Inhaling center. Exhaling, bring the knees towards the left armpit. Look to the opposite side. Both shoulders touching to the floor. If comfortable, close your eyes. Five, four, three, two, one. Inhaling center. So very good for abdominal organs, spine. So correct, corrects the alignment. Very good for hip. Slowly feet apart, feet turn outward, hands apart, palm facing towards ceiling, eyes closed. శవాసనలో ఒక ఫైవ్ మినిట్స్ అలా రిలాక్స్ అవ్వండి. అబ్జర్వ్ చేయండి బాడీ అంతా ప్రాక్టీస్కి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ప్రాక్టీస్కి ముందు టైట్గా ఎలా ఉంది, ఇప్పుడు రిలాక్స్డ్గా సర్క్యులేషన్ బాగా అయ్యి ఎంత కామ్గా ఉంది అనేది అబ్జర్వ్ చేయండి. Just stay with your breath.
అవేర్నెస్ బ్రెత్ దగ్గర తీసుకొస్తే బాడీ మొత్తం రిలాక్స్ అవుద్ది, మైండ్ మొత్తం రిలాక్స్ అవుద్ది. గమనించండి. మీరు ఎవ్రీడే ఈ పాస్చర్స్ అన్నీ మనం ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది మజిల్స్లో, జాయింట్స్లో, తర్వాత సర్క్యులేషన్ పెరుగుతుంది, పెయిన్స్ అవి తగ్గుతాయి, కాళ్ళల్లో వాపులు, నీరు రావటం అవి తగ్గుతుంది. అండ్ రెగ్యులర్గా ఇవి చేస్తే మనకి weight loss కూడా అవుతుంది అనమాట. కొన్ని మజిల్స్ ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం కదా, అస్సలు వాడిన దానికి కొంచెం వాడిన దానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది, టోన్ అవుతాయి అన్నీ కూడా. Okay, slowly move our finger tips and toes, feet together, knees together, right palm on the belly, left leg bend, roll to right, take support of the hand, gently we sit up. So ఈజీగా సింపుల్గా ఈ ప్రాక్టీసెస్ చేసుకుని మీ రెగ్యులర్ ప్రాక్టీస్ ఏమైనా చేస్తూ ఉంటే దానిలో ఇంక్లూడ్ చేయండి. ఏ ప్రాక్టీస్ చేయకపోయినా సరే బెడ్ మీద పడుకునైనా లేకపోతే మ్యాట్ వేసుకునైనా మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. ఏదైనా సరే ఒక ఫార్టీ డేస్ ఎవ్రీడే మనకి పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి అట్లా అన్కంఫర్టబుల్గా ఉందంటే పొద్దున సాయంత్రం మనం మనకి కంఫర్ట్ అన్నంతసేపు ఫైవ్ కౌంట్ అయితే ఫైవ్ కౌంట్, టెన్ కౌంట్ అయితే టెన్ కౌంట్, మన బాడీని బట్టి మనం చేసుకోవాలి. సో మీరు డిస్కంఫర్ట్ ఉంది బోత్ లెగ్స్ చేయడానికి అంటే సింగిల్ లెగ్ మనం ఆల్టర్నేట్గా చేసుకుని మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ అనమాట. మనకి రిజల్ట్ బాగా రావాలి అంటే ఎవ్రీడే చేసుకుంటే సేమ్ టైం సేమ్ మ్యాట్ మీద సేమ్ ప్లేస్లో మనకి బాగా రిజల్ట్స్ వస్తాయి, మనం గ్రో అవుతాం. ఓకే, మీరు ఈ ప్రాక్టీస్ అందరూ చేసుకోండి. మంచి రిజల్ట్స్ మీ అందరికీ రావాలని కోరుకుంటున్నాం. మీకు ఎలా హెల్ప్ అయింది అనేది మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ the video. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. Food and Yoga with Madhavi is all about inspiring others to practice yoga consistently and eat healthy food. నమస్కారం.